గుండెపోటు మరణాలు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయాయి, అందరికీ ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా ఒక ముప్పై ఏడేళ్ల వ్యక్తి గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయాడు ఒక జిమ్లో. ఎస్, పూణేలో ఒక జిమ్లో వర్కౌట్స్ చేస్తూ ఒక వ్యక్తి గుండెపోటుతో చనిపోయారు. వర్కౌట్స్ చేస్తూ ఒక్కసారిగా అతను కుప్పకూలిపోయాడు. గమనించిన అతని స్నేహితులు సిపిఆర్ చేయగా ఎలాంటి స్పందన లేదు. అతన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అయితే అప్పటికే అతను చనిపోయినట్టుగా డాక్టర్స్ వెల్లడించారు. సనం మనం అక్కడికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. జిమ్లో ఒక వ్యక్తి వర్కౌట్స్ చేస్తూ చేస్తూ కుప్పకూలిపోయాడు. అతని వయసు ముప్పై ఏడేళ్లు. రీసెంట్గా బ్యాడ్మింటన్ ఆడుతూ కూడా ఒక యువకుడు ఇలాగే అప్పటికప్పుడు కుప్పకూలిపోయి ప్రాణాలు కోల్పోయిన విజువల్స్ మనం చూసాము. లేటెస్ట్గా జిమ్లో వర్కౌట్స్ చేస్తున్న ఆ వ్యక్తి అలాగే ఉన్న చోట కుప్పకూలిపోయిన ఆ దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. దీన్ని కాసేపటికి గమనించిన అక్కడ చుట్టుపక్కల వారు వెంటనే అక్కడికి చేరుకుని ఏమైంది అని చెప్పి చూసి అతనికి సిపిఆర్ చేయడానికి ప్రయత్నించారు. అతని ప్రాణాలని కాపాడడానికి వాళ్ళు ప్రయత్నించారు. కానీ సిపిఆర్కి కూడా అతని బాడీ రెస్పాండ్ కాకపోవడంతో ఇమీడియట్గా అతన్ని హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయాడని డాక్టర్స్ చెప్పారు.